द्रविनादा वीरपते मिशन्ना द्रविनादा रास्ते दीर्घमायः सविता पश्यदा सविता प्रस्ता सविता धराता सविता धराता तो सविता न सुपद सर्वता तिम सविता न रास्ताम दीर्घमायः नवा नवा भवति जायमानो न केदुसामे चक्रे भागम्ते वेद्वा विदरा ध्यायन बचत्रमा देर हो समेत श्रीनिवास स्वामिनः सुवर्ण दिव्य पुष्पैः सर्वार्चनं समर्पयामि नमो नारायणाय स्वस्ति परिपालयन्तां घायन मार्गेण गोब्राह्मणे निचम समस्ता लोकासुखनाबंधुस्तुवास्तु राजस्तमा आचार्यादीनार्चक पाचकृतिर सिंह स्त्राण प्रजा బ్రాహ్మణా సర్వాం చాతుర్వర్ణాం వ్యాధి ప్రవైదుర్భక్షణుష్టి రాజపాదా పత్రత్రంతరస్ సమస్తమంగ అనుగృహతు రాష్ట్రం సుభిక్షం గ్రామం సుభిక్షం దేశం సుభిక్షం స్వస్తి సర్వే జన జనా చుచి అనుగృన్ నమో నారాయణాయతే నారాయణాయో నమ సర్వాయవాయమే ஆலயம் புத்த முகாந்திர ஆத்திரி உரி முதல்வன் பெருமம்போலமே கரத்து பாலியாந்தருடை பர்பணா பெண்கள் ஆடிபால் மென்று மணிம்பிடைபோன் என்று ஆதரைந்த தலாதே சிறங்கில் முனை போல் வாழ வலிக்கினா பேகிறான் ஆளுகான் வையத்துவான் வீர்கான் நம்பா வைக்கான் கைக்கங்கிரி சேகர்கேரீரோ

कक्कने पूर्व बाल गुण्यां तवसीम खानन हद्दवे पाढ्य बिष्पमबराम गोदां वन्दे श्रीरंगनायके मंगला शासन मदे वदाचार्य प्रोगमे सर्वेष्ट पूर्वई राजार्ये सकृतायास्तु मंगलं स्वस्ति सर्वे जनाः सुखिन भवन्तो नमस्ते नमस्तेस्तु అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి ఒక్కసారి గోవిందరామ చెప్పేసేసి స్వస్తి పలుకుతాం ఈ బోటకి బాగా టైం తీసుకున్నట్టుంది స్వామివారు భోజనం చేశారు అందరికి కూడా కొంచెం చక్కగా ప్రసాదాలు పెడతారు భోజనం నేర్పి పెడతారు అంటే అందరు కూడా అందరూ కూడా భోజనానికి రావాలి తిరుపతి అమ్మవారి ఆశీస్సులు మనం తీసుకోవాలి వెంకటేశ్వర ఆశీస్సుల కంటే ముందు భక్తుడి యొక్క ఆశీస్సులు ముఖ్యం విష్ణుమూర్తి యొక్క ఆశిస్తులు శివుడి ఆశిస్తుల కంటే శివుణ్ణి పూజించేటువంటి భక్తుల యొక్క ముఖ్యం అట్లాగే వెంకటేశ్వర యొక్క భక్తులు ఎవరెవరు ఉంటారో అందరూ భక్తులే ముఖ్యం దేవుడికి గొప్పతనం వరాన్ని వచ్చేది భక్తుల వల్లే వస్తుంది కాబట్టి ఎంతో గందరగోళంతో పుష్పయాగం చేసేసాము అదే తిరుపతిలో అయితే టీవీలో కూర్చొని దండం పెట్టుకునేవాళ్ళు పుష్పయాగం జరిగింది చూస్తారు తిరుపతిలో కూడా చేశారు కదా ఇప్పటిదాకా ఇప్పుడు ఎక్కడ మళ్ళీ తిరుపతి ఆడబోతారు మీరు అందరూ కలిసి ఇప్పటిదాకా చేశారు కదా తిరుపతి రాధాంత్రం చేసేవాతారు వాడు వేసుకుని కాబట్టి అందరూ కూడా చెప్తాను తర్వాత ముఖ్యమైనటువంటిది ఇక్కడ మీ అందరికీ శతాహి అక్షతలు వేస్తాము ఈ పుష్పాలు మాత్రం తర్వాత సాయంత్రం వేళ తీయాలి ఇప్పుడు తీస్తే ఆయన పాపం సువాసన పీల్చి వదలొద్దు మనందరికీ ఉచ్వాస విచ్ఛ్వాసలతోనే ఉంటారు స్వామి యొక్క ఎప్పుడు కూరక భక్తి యొక్క పూర్వం అందుకని మీరు ఇప్పుడు తాకవాకండి అడగవాకండి మాకు తెలియకుండా లటకం తీసుకోవాకండి చోర సంవాదం చేయవాకండి చోరులుగా ప్రవర్తించవద్దు సంవాదం అంటే ఆయనకి ఈయనకి చోరులు అంటే అని నన్న అందుకని భక్తి అత్తలాంటిది ఆ పిచ్చి అత్తలాంటిది కానీ ఒకటి దేవుడి దగ్గర అలా చేయవాకండి ఎప్పుడు కూడా కొద్దిసేపు ఆగిన తర్వాత అందరికీ ఇస్తారు తర్వాత అందరికీ అక్షత వేసిన తర్వాత శతాన్ని పెట్టిన తర్వాత అటు పక్కన ప్రసాద డిస్ట్రిబ్యూషన్ వీటి పక్క ప్రసాద డిస్ట్రిబ్యూషన్ ఉంది చక్కగా అందరు తీసుకొని వెళ్ళండి ఈ పూటకి సెలవు తీసుకొని రేపు ఉదయం మన అమ్మవారు మన అమ్మాయి తిరుపతి వారి కళ్యాణం గోపాయ కళ్యాణం జయదీప్యమానంగా ఇప్పటిదాకా వెంకటేశ్వర గురించి చెప్పుకున్నాం రేపు ఎవరి గురించి చెప్పాలి కాదు మన అమ్మాయి గురించి చెప్పాలి అని చెప్పాలి మీరు మీరేదో చెప్తే అట్లాగా ఆవిడ మన అమ్మాయేగా మన ఆడపడిచేగా కాదా అవునా పెద్దగా చెప్పాలి ఎరువా అట్లా అవును గట్టిగా అవును గట్టిగా ఆ ఆడపడుచుకి అందరూ కూడా రేపు ఉదయం కళ్యాణం జరుగుతుంది అటు ఇటుగా టైం తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర లోపు కావచ్చు చలికాలం కాబట్టి వెదవ లగవలేము కాబట్టి లేకపోతే లెగిస్తే కానీ బ్రహ్మాండంగా ఆట ఆడమో ఎండాకాలానికి బాగుంది ఏసీ ఆపే కావండి ఎందుకు ఏసీ ఆపేరు అంటారు అది ఏసీ బిల్లేమో అదిరిపోతుంది ఇదేమో ఏసీ నిధుల నుంచి లెగలేకపోతుంట్రీ అట్లాగే కాకుండా రేపు ఉదయం ఈ రెండు రోజులు ఈ రోజు రేపు కొంచెం పార్టిసిపేట్ చేశారు కాబట్టి స్వామి యొక్క ఆశీస్సులు మా గురువు గారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి చక్కగా శ్రీనివాస ప్రభు యొక్క ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించండి కొట్టుకుంటూ రావద్దు నాకు కొంచెం కోపం ఎక్కువ ఇప్పుడు తగ్గింది ఈ మధ్య కానీ నీట్గా రండి లైన్లో రండి అక్షత అందరికీ వేస్తాను చదువుకున్న కార్యక్రమానికి ఒక డీసీ పెట్టుకుంటాను మన తిరుపతి అమ్మవారి కళ్యాణ కార్యక్రమాలు కావాలి అందరూ చదివించే వాళ్ళు ఆ డీసీలో వేయండి చటాలు పెడతాను అక్షతను వేసుకోండి సరేనా చక్కగా కూడా ఇంకా లైన్లో రావాలి కొట్టుకుంటూ రావద్దు చక్కగా నీట్గా రండి గోవిందో అందరి చేతులు కనిపించాలి పైకి గోవింద పెట్టలేదు గోవింద ఒకటోసారి గోవింద రెండోసారి గోవింద మూడోసారి గోవింద నాలుగోసారి ఈ జన్మ ఇచ్చినందుకు తల్లిదండ్రులకి అపురూపమైనటువంటిది వాళ్ళ యొక్క ఆశీస్సులు మీకు ఉండాలి ఆ స్వామి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా నిత్యమంగళంగా నూరేళ్లు వదిలాలి ఆడపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నలు కానీ విద్యావంతులు కాని సుఖంగా స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ మా గురువు గారికి నమస్కారం చేసుకుని గురు గోవిందా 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 మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకి చక్కగా కూడా అందరూ సాగించిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తూ అందరూ ఎగవండి చక్కగా కూడా సేవకి కైంకర్యం కాలా సతిగా కోరుచున్నాం జై శ్రీమన్నారాయణ